నమస్తే అండి, గోదావరి వంటలకి స్వాగతం. మా గోదావరి సైడ్ vinayaka chaviti రోజున చేసే హారతి కుడుములు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. హైదరాబాద్ సైడ్ లడ్డు ఎంత ఫేమస్, మా గోదావరి సైడ్ ఈ కుడుములు అంత ఫేమస్ అన్నమాట. ముందుగా ఒక గిన్నెలో ఒక గ్లాస్ వాటర్ వేసుకొని కొంచెం ఉప్పు వేసి స్టవ్ మీద పెట్టి మరిగించుకోవాలి. చూడండి, వాటర్ మరుగుతుంది కదా. ఇప్పుడు ఇందులో మనం బియ్యపిండి వేసుకోవాలి. ఫ్రెష్ బియ్యపిండి అయితే బాగుంటుందండి. బియ్యపిండిని కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ మిక్స్ చేస్తూ కలుపుకోవాలి. లేదంటే ఉండకట్టేస్తుంది ఒకేసారి పిండి వేస్తే. ఈ విధంగా వేస్తూ కలుపుకోవాలి. చూడండి, ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టి ఒక 5 మినిట్స్ అలా వదిలేయాలి. 5 మినిట్స్ అయిందండి. ఇప్పుడు పిండి తీసి చూద్దాం. ఇప్పుడు ఈ పిండిని ఒక పళ్ళెంలో వేసి ముద్దలా ఒత్తుకోవాలి. గోరువెచ్చగా ఉన్నప్పుడే చేసుకోవాలండి. పిండి ఆరిపోయిందంటే సరిగ్గా రాదు. ఇలా మెత్తగా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని 2 భాగాలుగా చేసుకుందాం. ఒకటి బెల్లం హారతికి, ఇంకొకటి కుడుములకి. ఇప్పుడు వెడల్పాటి గిన్నె తీసుకొని ఇందులో ఒక కప్ తురిమిన బెల్లం వేసుకోవాలి. ఒక కప్పు బెల్లానికి ఒక 4 కప్పులు వాటర్ వరకు వేసుకోవాలి. స్టవ్ మీద పెట్టి బెల్లం కరిగించుకోవాలి. చూడండి, బెల్లం కరిగి మరుగుతుంది కదా. ఇప్పుడు ఇందులో తురిమిన పచ్చి కొబ్బరిని యాడ్ చేసుకోవాలి. ఇది బాగా మరగాలండి, అప్పుడే మనకు బెల్లం వాసన రాకుండా ఉంటుంది. ఇది మరిగేలోగా తాలికల్ని రెడీ చేసేసుకుందాం. పిండి ముద్దను కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఈ విధంగా చేసుకోవాలండి. సన్నగా, అప్పుడే బాగా వస్తాయి. ఇలా చేయలేని వాళ్ళు జంతికల గొట్టంలో వేసి కూడా ఒత్తుకోవచ్చు. కానీ పాతకాలంలో ఇలాగే చేసేవారండి. ఈ విధంగా అన్ని తాలికల్ని రెడీ చేసి పెట్టుకోవాలి. బెల్లం కొబ్బరి బాగా మరిగిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం చేసుకున్న తాలికల్ని వేసేసుకోవాలి. తాలికలు వేసిన తర్వాత నెమ్మదిగా కలిపి ఒక 20 మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మూత పెట్టి, మూత కొంచెం తెరిచి పెట్టుకోవాలండి. మొత్తం మూసారంటే పొంగిపోతుంది. 20 మినిట్స్ అయిపోయింది, దగ్గరికి ఉడికిపోయింది. ఇందులో మనం దంచి పెట్టుకున్న యాలక్కాయ పొడిని కలుపుకోవాలి.
ఒక 5 మినిట్స్ మూత పెట్టి వదిలేయండి. ఆ ఫ్లేవర్ మొత్తం హారతికి బాగా పడుతుంది. ఇంతేనండి, రెడీ అయిపోయింది బెల్లం హారతి. ఇప్పుడు kudumulu చేసుకుందాం. ఇప్పుడు ఒక గిన్నెలో పచ్చి తురుముని కొబ్బరి వేసుకోవాలండి. దీనికి సరిపడా బెల్లాన్ని కూడా వేసి కొంచెం వాటర్ వేసి స్టవ్ మీద పెట్టి ఇప్పుడు ఈ కొబ్బరి దగ్గరికి అయ్యే వరకు వేయించుకోవాలి. చూడండి, కొబ్బరి దగ్గరికి అయిపోయింది. మనకి కొబ్బరి ఉండ రెడీ అయిపోయింది. ఇప్పుడు పిండిని మనకి ఏ సైజ్ kudumulu కావాలో ఆ సైజ్ ముద్దని చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క ముద్దని తీసుకొని ఈ విధంగా లోతుగా చేసుకొని పిండిని ఇందులో కొబ్బరి స్టఫ్ చేసి క్లోజ్ చేసుకోవాలి. ఈ విధంగా ఇలాగే అన్ని kudumulu కూడా రెడీ చేసేసుకోవాలి. కుడుములన్నీ రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు వీటిని స్టీమ్ పెట్టుకోవాలి. 10 to 15 minutes వరకు మీడియం ఫ్లేమ్లో స్టీమ్ మీద ఉడకాలి. ఇవి 15 మినిట్స్ అయిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఒక 2 మినిట్స్ ఆగిన తర్వాత మూత తీయండి. అంతేనండి, రెడీ అయిపోయినాయి vinayaka chaviti రోజున వినాయకుడికి పెట్టే kudumulu రెడీ అయిపోయిందండి. బెల్లం హారతి, kobbari kudumulu.
మా recipes మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.